అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఒక విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది. ఏకంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో పది బర్లను తరలించేటటువంటి కార్యక్రమం చేసింది మహిళ. అసలు ఎందుకు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో బర్లు పోయినాయి? ఆ బర్రెలు అక్కడికి పోవడానికి గల కారణం ఏంది? అయితే ఒక రైతు కుటుంబం, పాపం వాళ్ళదొక మారుమూల ప్రాంతం, ఆ ప్రాంతంలో ఒక రోడ్డు వస్తూ ఉందని చెప్పి వాళ్ళకి సంబంధించినటువంటి బర్ల షెడ్డును ఎమ్మెల్యే కూలగొట్టించేటటువంటి కార్యక్రమం చేసినట. అయితే ఆ షెడ్డు కూలగొడుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ వాళ్ళు లేరు, అంటే ఆ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు లేరు. లేనటువంటి నేపథ్యంలో ఆ షెడ్డు ఎట్లా కూల్చేస్తారు, ఏ విధంగా కూల్చేస్తారు, మాకు చెప్పకుండా మా షెడ్డులు మీరు ఏ విధంగా తొలగిస్తారు అని చెప్పి అక్కడ మహిళ డైరెక్ట్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో బర్లను కొడుతున్నటువంటి ఆ విజువల్స్ కూడా చాలా క్లియర్ కట్ గా మన స్క్రీన్ పైన చూస్తా ఉన్నారు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అది. ఆ క్యాంప్ ఆఫీస్ లో బర్లను దాదాపు పది పదిహేను బర్లు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ చాలా అందంగా, చాలా అద్భుతంగా గ్రీనరీగా ఉంటది. ఆ గ్రీనరీలో ఉన్నటువంటి ఆ క్యాంప్ ఆఫీస్ లో బర్లను కొట్టేటటువంటి కార్యక్రమం చేశారు. ఆ మహిళ చాలా అద్భుతంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసింది. ఎందుకు మీరు బర్లను ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లోకి తీసుకెళ్తున్నారని చెప్పి ఆ మహిళను అడిగినప్పుడు ఆ మహిళ చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, మేము ఇంటి దగ్గర లేము, లేని టైం చూసి మా ఎనిమిది గుంటలకు సంబంధించినటువంటి షెడ్, ఆ బర్లకు సంబంధించినటువంటి షెడ్ ఏదైతుందో అక్కడ రోడ్డు పడుతుందని చెప్పి మా షెడ్డుని కూల్చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. మేము కూల్చేసింది ఎవరు అని చెప్పి అడిగినప్పుడు ఎవరు సమాధానం చెప్పలేదు. ఆఖరికి పోలీసులను అడిగితే పోలీసులు ఎమ్మెల్యే గారు కూల్చమని చెప్తే కూల్చాము, మాకేం సంబంధం అంటూ వాళ్ళు సమాధానం చెప్తున్నారు. మరి మా బర్రెలు ఇప్పుడు ఏడవనుకోవాలి, మా బర్రెలు ఇప్పుడు ఏడుండాలి, అసలే వానాకాలం, రొచ్చు రోత ఎక్కువ ఉంటది, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అంటూ కూడా ఆ మహిళ మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా చాలా క్లియర్ కట్ గా మీకు కనబడుతున్నాయి. అయితే ఒకేసారి పది బర్రెలు లోపలికి పోయేసరికి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా కొంత కన్ఫ్యూజన్ అయినారు. అరే బర్రెలు వస్తున్నాయి ఏంది, మనుషులు కదా రావాల్సింది ఆఫీస్లోకి, బర్రెలు ప్రవేశిస్తున్నాయి ఏందని చెప్పి వాళ్ళు కూడా షాక్ అయినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. ఒకసారి వాళ్ళకి సంబంధించినటువంటి ఒక షెడ్, ఆ రేకుల షెడ్కి సంబంధించినటువంటి విజువల్ కూడా మన స్క్రీన్ పైన చూడొచ్చు. ఆ రేకుల షెడ్ ఎంత ఘోరం అంటే, ఒక ఎమ్మెల్యే అంటే ఏదైనా షెడ్ కూల్చే ముందు అట్లీస్ట్ వాళ్ళకి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ రేకులనైనా తీసుకొని పక్కన పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తారు కదా. లేకపోతే అక్కడ నుండి అదే రోడ్డు, అదిగో అక్కడ కనబడుతున్నటువంటి రోడ్డు అదే, ఆ రోడ్డు వేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ షెడ్డును కూల్చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఆ షెడ్డు కింద దాదాపు పది బర్రెలు పది బర్రెలు ఉంటాయి. ఆ పది బర్రెలు మరి ఇప్పుడు నేను ఏడగట్టేయాలి, నా పరిస్థితి ఏంది? ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఆ ఎమ్మెల్యేకు నేను ఓటేశాను, కానీ ఈ రోజు ఆ ఎమ్మెల్యే మాకు అన్యాయం చేశాడు, మా బర్రెల షెడ్డును కూల్చేశాడంటూ ఆ మహిళ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ ఎమ్మెల్యే పేరు గండ్ర సత్యనారాయణరావు, ఆయనే జయశంకర్ భూపాలపల్లికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే గతంలోనే ఒక వివాదంలో ఉన్నటువంటి పరిస్థితి.
జర్నలిస్టులను ఎమ్మెల్యే ఏదో అన్నడు అనేటటువంటి నేపథ్యంతో భూపాలపల్లి జిల్లాకి సంబంధించినటువంటి జర్నలిస్టులు అందరూ కూడా అంబేద్కర్ స్టాచ్యూ ముందు ధర్నా చేసినటువంటి ఆ సంఘటన కూడా చూసినాం. అయితే వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ లెక్క మారుతా ఉన్నారు జయశంకర్ భూపాలపల్లికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. తాజాగా ఈ రోజు బర్లకు సంబంధించినటువంటి అంశం తెరపైకి వచ్చింది. ఆ మహిళ మాట్లాడుతున్నటువంటి మాటలు చూసినప్పుడు నిజంగా చాలా మంది షాక్ అయినారు. నాకు ఎమ్మెల్యేనే న్యాయం చెప్పాలి, ఎమ్మెల్యేనే న్యాయం చూపియాలి, ఎందుకు నా బర్ల కొట్టాన్ని మీరు ఖరాబ్ చేసే కార్యక్రమం చేసిర్రు, అట్లీస్ట్ రెండు రోజుల ముందు నాకు చెప్పినా కూడా ఆ షెడ్డును నేను వేరే దగ్గర కట్టుకునేదాన్ని కదా, మీరు ఎట్లా ఈ విధంగా నన్ను ఇబ్బంది పెడతారంటూ కూడా ఆ మహిళ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో చర్చగా మారినటువంటి పరిస్థితి, బర్లకు సంబంధించినటువంటి హాట్ టాపిక్ గా మారినటువంటి సిచ్యువేషన్. అయితే పోలీసులు కూడా అక్కడికి వచ్చినటువంటి పరిస్థితి. ఆ మహిళను చాలా మంది పోలీసులు మీరు బయటికి వెళ్ళిపోండి, ఏమనుంటే ఎమ్మెల్యే వచ్చినాక మాట్లాడండి అన్నటువంటి నేపథ్యంలో కూడా ఆ మహిళ ఎక్కడా కూడా వినలేదు. లేదు లేదు నేను ఖచ్చితంగా ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఎమ్మెల్యేను నిలదీసిన తర్వాతనే ఇక్కడ నుండి పోతా అనేటటువంటి నేపథ్యంతో ఆ మహిళ బయటికి వెళ్ళలేదు. అయితే అక్కడ ఉన్నటువంటి జయశంకర్ భూపాలపల్లికి సంబంధించినటువంటి జిల్లా పోలీసులు ఏకంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినటువంటి పరిస్థితి. క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ బర్లను బయటి కొడుతున్నటువంటి నేపథ్యంలో కూడా ఆ మహిళ బర్లను బయటి పోతున్నటువంటి నేపథ్యంలో అడ్డుకునేటటువంటి ప్రయత్నం కూడా చేసింది. లేదు, ఇక్కడే ఉంటాయి బర్లు, ఇక్కడే కూర్చుంటా, నా షెడ్డును మీరు ఏ విధంగా కూల్చేస్తారు, ఎలా కూల్చేస్తారు, గవర్నమెంట్ రోడ్డు అయితే నాకు సమాధానం చెప్పండి, నాకు ఆన్సర్ ఇవ్వండి, ఎందుకు కూల్చేశారంటూ కూడా మహిళ వాగ్వాదానికి దిగినటువంటి ఘటన మనం చూస్తున్నాం. ఏకంగా వాళ్ళు అక్కడ బైఠాయించినటువంటి పరిస్థితి, పోలీసులు వాళ్ళని అక్కడ నుండి తీసుకెళ్లేటటువంటి కార్యక్రమం చేస్తున్నా కూడా ఆ మహిళ బలంగా అక్కడే నిల్చుంది, అక్కడే కూర్చుంది. అయితే పోలీసులు మాత్రం వాళ్ళను అక్కడ నుండి ఈడ్చుకెళ్ళినటువంటి సంఘటన కూడా చాలా క్లియర్ కట్ గా మనం విజువల్స్ లో చూస్తున్నటువంటి పరిస్థితి. కానీ చాలా దారుణమైనటువంటి ఘటన. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే హోదాలో ఉన్నటువంటి వ్యక్తి తన ఓటర్లను ఇబ్బంది పెట్టడం అంటే కొంత బాధాకరమైనటువంటి అంశమే కదా. నిజంగానే వాళ్ళు లేరంట, ఎవరు కూల్చేసారో కూడా తెలియదంట, అసలు ఎందుకు కూల్చేసారు అనేటటువంటి అంశం పైన కూడా వాళ్ళకి ఇప్పటిదాకా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ కూడా లేదంట. అక్కడ తిరిగినారు, ఇక్కడ తిరిగినారు, ఆఖరికి చర్చ మొత్తం ఆరాధిస్తే పూర్తి స్థాయిలో డీటెయిల్స్ అన్ని తెరపైకి తీసుకుంటే లేదు, రోడ్డు కోసం, రోడ్డు నిర్మాణానికి ఎస్ మీరు ఒకసారి విజువల్లో చూడొచ్చు, వాళ్ళని గుంజుకోపోతున్నటువంటి ఆ విజువల్ కూడా చాలా క్లియర్ కట్ గా మీరు చూస్తూ ఉంటారు. వాళ్ళను ఎట్లా గుంజుకోపోతా ఉన్నారు అనేటటువంటి అంశం కూడా చూస్తూ ఉంటారు. ఇద్దరు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా వాళ్ళు డైరెక్ట్ లోపలికి బర్లు కొట్టేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఓదేలు భర్త పేరు, భార్య పేరు లలిత. వాళ్ళకు ఒక చిన్న గ్రామం, ఆ గ్రామంలో రోడ్డు పడుతున్నటువంటి నేపథ్యంలో దాదాపు ఎనిమిది గుంటలు ఎనిమిది గుంటలకు సంబంధించినటువంటి ఆ షెడ్డుని నేలమట్టం చేసినటువంటి పరిస్థితి. పోలీసులు వచ్చి ఆ క్యాంప్ ఆఫీస్ నుండి బయటికి పంపించినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. నిజంగా ఒక పెద్ద చర్చ అనే చెప్పుకోవచ్చు.
ఎప్పుడైతే ఈ వీడియో తెరపైకి వచ్చిందో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించిండు అనేటటువంటి ఒక అంశం కూడా తెరపైకి వస్తా ఉంది. ఆ మహిళకు షెడ్డు కట్టియాల్సిందే, అన్యాయం జరిగింది కాబట్టి మహిళ నిరసన వ్యక్తం చేసింది, షెడ్డు కట్టిద్దామంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెస్పాన్స్ ఇచ్చారనేటటువంటి ఒక సమాచారం కూడా వస్తా ఉంది. తర్వాత ఎమ్మెల్యే కూడా నేను అండగా ఉంటా, ఖచ్చితంగా మీ షెడ్డు నిర్మాణానికి సంబంధించినటువంటి ఖర్చు నేను భరిస్తా అంటూ కూడా జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎమ్మెల్యే కూడా చాలా క్లియర్ కట్ గానే చెప్పిండు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. కానీ ఆ బర్లు ఎప్పుడైతే లోపల ఎంట్రీ అయిందో పెద్ద చర్చకు దారితీసింది. ఎందుకంటే మనకి ఏ ఇష్యూ ఉన్నా కూడా మనం సాధారణంగా పోలీసుల దగ్గరికి వెళ్తాం, పోలీసుల దగ్గర న్యాయం జరగకపోతే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాం. కానీ ఎమ్మెల్యే ఇప్పుడు వీళ్ళకి అన్యాయం చేసినప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి, అందుకే డైరెక్ట్ ఎమ్మెల్యే దగ్గరికి వచ్చిన ఎమ్మెల్యే నాకు న్యాయం చేయాలి అని చెప్పి ఆ మహిళ నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆ మహిళ ఏం మాట్లాడిందో ఒకసారి మీరు విజువల్లో చూసేటటువంటి కార్యక్రమం కూడా చేయండి. ఆ మహిళ ఏమని మాట్లాడింది, ఏమని చెప్పింది, ఒక్క రూపాయి నేను డబ్బులు తీసుకోకుండా ఓటు వేస్తే మాకు ఈరోజు శిక్ష వేశారంటూ కూడా ఆ మహిళ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది. ఫస్ట్ ఆ మహిళ ఏం మాట్లాడింది అనేది ఒకసారి మీకు విజువల్ వస్తుంది, ఒకసారి వినేటటువంటి కార్యక్రమం చేయండి. ఆ మహిళ ఏం మాట్లాడిందో.
సెట్ మొత్తం కూలగొట్టిర్రు. నా బర్రెలకు నాకు అన్యాయం జరిగింది. నేను బర్రెలు నాకు సెట్ అయ్యేదాకా నేను ఇళ్ళనే ఉంచుతా. ఎమ్మెల్యే సార్ మాకు న్యాయం చేయాలి అంతే. ఎమ్మెల్యే సార్ ఎక్కడికి పోయినా ఎమ్మెల్యే సారే చేసిండంటారు. కొట్టుడున్నది. ఎమ్మెల్యే సార్ వచ్చినాకనే ఎమ్మెల్యే సార్ అవి
ఏడగట్టేసిన చెప్తే
ఇప్పుడు సార్ లేడు.
సార్ ఎప్పుడు వస్తాడో అవి అప్పుడు బయటికి పోతాయి. మరి మేము ఎక్కడ కట్టేస్తాం?
సార్ చెప్పిండు పోయిండు.
ఒక్కసారి వచ్చి చూడు, రేడ కట్టేయాలి. నా పరిస్థితి ఏంటి?
ఏడ కట్టేయాలి మేము?
కట్టేసే జాగ లేదు.
రేపు ఎట్లా కొట్టుకోవాలి? రేపు ఏడ కట్టేయాలి?
ఏడ కట్టేయాలి? నేను కట్టేసి చూస్తా, ఇళ్ళనే ఉంటాయి.
ఇప్పుడు ఏడ కట్టేయాలి కొట్టుకుపోయి? పోలీసు వాళ్ళని అడిగితే ఏమన్నాడు? ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిన అన్నారు.
నా సార్ దగ్గర వచ్చి కలిసిన పరిస్థితి ఇది.
ఆయనకు రూపాయి తీసుకోకుండా మేము ఓటేస్తే మమ్మల్ని ఇంత మోసం చేస్తాడా?
నా పశువులు అట్లా చెప్పిండు.
ఇప్పుడు అక్కడ సెట్టు కూలగొట్టించాడు, సెట్టు కట్టిస్తాడా? సెట్టు కూలగొట్టి సెట్టు కట్టిస్తాడా ఎమ్మెల్యే సారు? స్కూల్ దారాని స్కూల్ వరకు స్కూల్ వరకు వేయకుండా మా ఇంటి దాకా వేసి మా బర్ల ఫామ్ మొత్తం కూలగొట్టి మమ్మల్ని ఆగం చేసిండు.
స్కూల్ వరకు వేసుకోవాలి, ఇంటి దాకా ఏదో చేపిస్తారా? కూలగొట్టి ఇది రెండోసారి బతికే వర్షాకాలం.
పోలీసు వాళ్ళకు అడిగితే పోలీసు వాళ్ళు ఏమంటారంటే ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిండు, కమిషనర్ కూడా చెప్పిండు అని చెప్తారు. కమిషనర్ దగ్గరికి పోయినాం. కమిషనర్ దగ్గరికి పోతే కమిషనర్
అది మన సిపిఓ మున్సిపాలిటీ నుంచి వెళ్ళి
క్యాంప్ ఆఫీస్ లోపల తొందరరా.
పోలీసు వాళ్ళకి చెప్తారా?
చెప్తాను. మరి ఇలా వాళ్ళు వచ్చేట కూడా పోతారు, ఆగాలి కదా.
కూడా చెప్పిండు.
ఇప్పుడు బండ్లు కట్టేసి జాగలేదు నాకు. ఏడ కట్టేయాలి?